రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈలు ఏర్పాటు. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈలు ఏర్పాటు చేస్తామని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. సేవా రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. స్వర్ణాంధ్ర కార్యాలయం సచివాలయం నుంచి ఆయన వర్చువల్గా ప్రారంభించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే టెక్నాలజీ అనేది గేమ్ చేంజర్ అని, భవిష్యత్తులో అదే కీలకమని, భవిష్యత్తులో యుద్ధాలు కూడా డ్రోన్లతోనే జరుగుతాయని ఈ నెలలోనే మనం చూసుకున్నట్లయితే అతి ముఖ్యమైన పథకాలకు సంబంధించి అయితే ప్రకటన అయితే జారీ చేయడం జరిగిందనమాట. తల్లికి వందనం అమలు చేస్తున్నామని చెప్పేసి సాక్షాత్తు మనకి చంద్రబాబు గారు చెప్పారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకైతే ఉచిత బస్సు ప్రయాణం కూడా ఇస్తున్నామని చెప్పారు. దీపం టూ పథకం కింద ఏడాదికి మూడు సిలిండర్లు అయితే ఇస్తామని, ఇరవై ఒక్క దేశాల్లో అంటే ఇరవై ఒక్క దేవాలయాల్లో అన్నప్రసాదం అయితే ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. సంక్షేమ అభివృద్ధికి సంబంధించి సమతూకం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నామని, విధ్వంసం నుంచి అభివృద్ధి దిశగా వెళ్తున్నామని ప్రజలకు హామీ ఇస్తూ పీ ఫోర్ కార్యక్రమాన్ని అయితే మరింత ముందుకు తీసుకువెళ్తామని చెప్పేసి ఈయన చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా తలసరి ఆదాయంలో విశాఖ ముందుంటే శ్రీకాకుళం వెనకబడింది. తలసరి ఆదాయాన్ని ఏటా బెంచ్ మార్క్ కింద సమీక్ష చేస్తాం. రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామని చెప్పారు. అమరావతి సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ అని, విశాఖను ముంబైలా తీర్చిదిద్దేందుకు చర్యలు అయితే తీసుకుంటున్నామని, వికా విశాఖ నగరానికి అనేక పరిశ్రమలు, IT సంస్థలు వస్తున్నాయన్నారు. విశాఖ రైల్వే జోన్ పనులు ప్రారంభమవుతున్నాయి. పోలవరం బనకచర్ల అనుసంధానం కూడా చేస్తున్నాం. తిరుపతిని కూడా అనేక విధాలుగా అభివృద్ధి చేస్తాం, ప్రాజెక్టుల ద్వారా పూర్తి చేస్తామని చెప్పేసి ప్రాజెక్టులన్నీ కూడా చెప్తున్నారు. సో మొత్తంగా ఇక్కడ రెండు విషయాలు అయితే చెప్తున్నారు. అభివృద్ధి పరంగా చూసుకున్నట్లయితే ప్రతి నియోజకవర్గంలో కూడా పారిశ్రామిక పార్కులు అయితే ఏర్పాటు చేసి స్థానికంగా ఉండే ఇక్కడ యువత ఎవరైతే ఉంటారో చదువుకున్న వారందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా చేస్తామని, దాంతోపాటు ప్రజెంట్ మనకి ఇవ్వాల్సిన పథకాలు ఏవైతే ఉన్నాయో పథకాలకు సంబంధించి చూసుకుంటే ముఖ్యంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ నెలలో విడుదల చేస్తున్నామని చెప్పారు. మహిళలకు ఉచిత బస్సు, అదేవిధంగా దీపం టూ పథకానికి సంబంధించి కూడా తొందరలో డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇలా వీటికి సంబంధించి అయితే చెప్పారన్నమాట. సో ఇది మనకి తా తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.